హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రిక, కొరింథీ సంఘానికి రాసిన పత్రిక, మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఒకసారి జాగ్రత్తగా చదువుకుందామా? ఈ వచనం తెలవని క్రైస్తవ జనాంగం అంటూ ఉండదు. ఒకసారి చూడండి అక్కడ, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారనియు. ఆహా, ఎంత చక్కని మాట అండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఆలకిస్తున్నారా? అద్భుతమైన మాట. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల వాని దేవుడే పాడు చేస్తాడు. లేదా పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? ఆహా, ఎంత చక్కని సందేశం, ఎంత చక్కని మాట అండి. ఈ యొక్క గ్రహింపు లేకనే ఈ రోజుల్లో మనుషులకి ఈ యొక్క గ్రహింపు లేకనే ఇన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని వ్యతిరేకతలు జరుగుతూ ఉన్నాయి. అవునండి, దేవుని ఆలయంలో ప్రశాంతత ఉంటది కదా, దేవుని ఆలయంలో నెమ్మది ఉంటది కదా, దేవుని ఆలయంలో దేవుడు ఉంటాడు కదా, దేవుని ఆలయంలో ఎనలేని శాంతి సమాధానం ఉంటది కదా. మరి ఎందుకు జరుగుతుంది లోకంలో ఎంత గొడవ? ఎందుకు జరుగుతున్నాయి లోకంలో ఎంత గడిబిడి? ఎందుకు మనుషులు మనుషులపై దాడి చేస్తున్నారు? ఎందుకు మనుషులు ఈ ఆలయములో దేవుడు ఉన్నాడన్న గ్రహింపు కలగకోకుండా పక్కవాడిని ఎందుకు దాడి చేసి చంపుతున్నాడు? ఒకసారి గ్రహించారా? ఈ గ్రహింపు లేకనే ఇది జరుగుతూ ఉంది. నువ్వు ఒక దేవుని ఆలయమై ఉన్నావని, దేవుని ఆత్మ నీలో మనలో నివసించుచున్నాడన్న గ్రహింపు మనకు కలగాలి. కలిగినప్పుడు దాన్ని భద్రంగా చూసుకుంటావు, జాగ్రత్తగా చూసుకుంటావు. నీ పక్కవాడు కూడా నీకు దేవుని ఆలయం లాంటి వాడే కదా. ఎలా కొట్టి చంపబోతున్నావు? ఎలా కొట్టి దాడి చేయబోతున్నావు? జాగ్రత్తగా గమనించండి. సత్యము చెప్తున్న మాట కదండి. ఏ గ్రంథం చెప్పినా కానీ సత్యమే చెప్తుంది కదా. ఏ గ్రంథం చెప్పినా నెమ్మదిగా ఉండమని చెప్తుంది కదా. ఏ గ్రంథం చెప్పినా హింసను కోరుకోదు కదా. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం సూటిగా చెప్తా ఉంది, దేవుని ఆత్మ నీలో నివసించుచున్నది బాబు, పరిశుద్ధాత్మునికి మీరు ఆలయమై ఉన్నారు. ఏమంటే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఆలయం ఎలా ఉంటుందండి? ఎంతో శుభ్రంగా ఉంటుంది. ఆలయం ఎలా ఉంటుందండి? ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన వాతావరణం లాగా ఉంటుంది. ఆలయం ఎలా ఉంటుందండి? నిత్యము ప్రార్థనలు, పూజలు, యాచనలు జరుగుతాయి.
ఆలయం ఎలా ఉంటుందండి? పరిశుభ్రంగా ఉంటుంది. ఆలయం ఎలా ఉంటుందండి? హింసకు దూరంగా ఉంటుంది, శాంతి కలిగి ఉంటుంది, నెమ్మది కలిగి ఉంటుంది ఆ వాతావరణమే. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి ఆలయాన్ని పాడు చేస్తే దాన్ని దేహానికి పోల్చి అపొస్తలుడైన పౌలయ్య గారు పరిశుద్ధాత్మ గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడుతుంది. అంతటి ఆలయానికి పోల్చి ఈ దేహాన్ని చెప్తా ఉన్నాడు. ఈ దేహాన్ని పాడు చేసుకోమాక.